Hi hello, welcome to Vanta Mestri vlogs. మెత్తని ఇడ్లీ, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే ఇడ్లీ. ఇది ఎక్కడ? బాపట్ల అంబేద్కర్ సర్కిల్లో 5 రూపాయల దోశ అమ్మే ప్లేస్లోనే 5 రూపాయలకి ఇడ్లీ. ఈ ఇడ్లీ చాలా స్మూత్గా, మెత్తగా, వేడిగా, అద్భుతంగా ఉంటుంది. ఈ ఇడ్లీ పిండి ఎలా చేస్తారు, ఎలా కలుపుతారు, దాని వీడియోనే ఈ వీడియో. దాన్ని ఎలా చేస్తారో, ఎలా కలుపుతారో, ఎన్ని గంటలు నానబెడతారో ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక స్ట్రైట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కామెంట్లు చూసావా?
ఇడ్లీ పిండి తయారీ విధానం. అన్న, ఎంత రవ్వ పోసారు, ఎన్ని గంటలు నానబెట్టారు?
3 కిలోలు ఇడ్లీ రవ్వ 4 గంటలు నానబెట్టాము.
3 కిలోల ఇడ్లీ రవ్వని 4 గంటలు నానబెట్టారు. ఓకే.
మినపప్పు కిలో,
కిలో మినపప్పుకి ఇడ్లీ రవ్వ నానబెట్టి పిసుక్కొని దీంట్లో వేసుకుంటున్నారు.
3 కిలోలు ఇడ్లీ రవ్వ.
ఇదే మినపపిండి కిలో, ఇది కిలో మినప్పిండి.
కిలో మినప్పిండి అది.
ఓకే.
ఇది 3 కిలోలు ఇడ్లీ రవ్వ.
ఓకే. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో కిలో మినప్పిండి. ఈ మినప్పిండి ఎన్ని గంటలు నానబెట్టారన్న?
గ్రైండ్ మినప్పిండి మినపప్పు 2 గంటలు నానబెట్టి గ్రైండర్ వేసాం.
మొత్తం దీంట్లో కలిపేస్తున్నారు.
మొత్తం
అంటే కిలో మినపప్పు
3 కిలోలు ఇడ్లీ రవ్వ.
3 కిలోల ఇడ్లీ రవ్వ. మినపప్పు మొత్తం 2 గంటలు నానబెట్టారు, గ్రైండ్ వేశారు.
ఉమ్, ఉమ్,
3 కిలోల ఇడ్లీ రవ్వని 4 గంటలు నానబెట్టారు.
ఉమ్.
మొత్తం కలిపి పిండుకొని దాంట్లో వేసుకుంటున్నారు.
అవును.
ఓకే. ఇప్పుడు ఏమైనా ఉప్పు కలుపుతారా?
ఇప్పుడు ఉప్పు కలుపు. రేపు ఉదయం ఇడ్లీ మనకు కావాల్సినప్పుడు ఇడ్లీ పిండి ఉప్పు కలుపుతాం.
ఉప్పు కలిపితే ఏమైంది?
ఇప్పుడే ఉప్పు కలిపితే పిండి పుల్ల పడిద్ది.
ఓకే. అంటే ఇప్పుడు ఉప్పు కలపట్ల. ఏమన్నా తినే సోడా కలుపుతారా?
అస్సలు కొంచెం కూడా ఏం తినేసేవాడు ఇడ్లీ పిండిలో. మినప్పప్పు బాగా నానితే, రవ్వ బాగా నానితే ఇడ్లీ బాగా మెత్తగా వస్తాయి.
5 రూపాయలకి ఇడ్లీ గిట్టుబాటు అవుద్దన్నా?
5 రూపాయలకి ఇడ్లీ ఓకే, సరిపోయిద్ది, ప్రాఫిట్ సరిపోయిద్ది.
ఇడ్లీ స్మూత్గా మెత్తగా అవి నేను తిన్నాను, బాగానే ఉన్నాయి. 5 రూపాయలకి మంచి క్వాలిటీనే, వర్తే.
చాలా చాలా బెస్ట్ క్వాలిటీ 5 రూపాయలకి.
మామూలుగా అయితే బయట కేజీ మినపప్పు 2 కేజీలు ఇడ్లీ రవ్వ వేస్తారు కదా,
4
అది పెద్ద పెద్ద హోటల్లో.
పెద్ద హోటల్లో అయితే వేస్తారు.
ఇక్కడ మనం ₹5 వేస్తున్నాం కాబట్టి కేజీకి 3 కేజీలు కలుపుతున్నాం. అది కూడా తినడానికి చాలా బాగానే ఉంటుంది, బాగోకుండా ఉండదు, చాలా బాగుంటుంది. ఆ చట్నీ కానీ ఆ ఇడ్లీ కానీ అద్భుతం టేస్ట్.
3 కిలోల ఇడ్లీ రవ్వకి కిలో మినప్పప్పు.
అది గ్రైండర్లా కలుపుకుంటున్నారు.
ఇడ్లీ రవ్వ మినప్పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి ఇడ్లీ.